పాతకాలంలో పెళ్ళిళ్ళల్లో వడ్డించే వంకాయ కారం మా అమ్మమ్మ స్పెషల్ అండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. రెండు మూడు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ వంకాయల ముక్కల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు వంకాయ ముక్కల్ని. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి, కారం, పొట్టు తీసిన వెల్లుల్లి, జీలకర్రను వేసుకొని ఇలా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వంకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయ కారంలోకి ఉల్లిగడ్డలు అస్సలు అవసరమే లేదండి. చూడండి, మంచిగా సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం పొడిని ఇందులోకి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్నారంటే వంకాయ కారం రెడీ. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ వేరే లెవెల్.